నమస్తే, welcome to Anu Lucky Creations. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఈ వారం పొట్టేల ధరలు అనేది ఎంత నడుస్తున్నాయి ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెబ్బేరు మార్కెట్లో ఉన్నాయి మా పొట్టేళ్ళు, ఒకసారి రేట్లు ఏం నడుస్తున్నాయి కనుక్కుందాం. ఒకసారి ఇవి ఏం చెప్తున్నారు రేటు? అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి? రేట్ ఏం చెప్తున్నావు? 75. ఎన్ని? మూడు కలిసే? నాలుగా? ఓకే. నాలుగు పొట్టేలు కలిసి 75,000 చెప్తుంది. ఇవి ఎంత వయసు దీనిలోది? వయసు ఎంత ఉంటుంది దీనిలోది? ఎన్ని నెలలు ఉంది? 2 సంవత్సరాలు. 2 సంవత్సరాల పొట్టేలు అంటాను ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. అండ్ ఈరోజు మార్కెట్ అయితే పెద్దగా అయితే లేనట్టుగానే కనబడుతుంది, డల్గానే కనిపిస్తుంది మార్కెట్. అండ్ రేటు కనుక్కుందాం. ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న, ఏం చెప్తున్నా అన్న ఇవి రేట్లు? రేట్ ఏం చెప్తున్నావు?
జత 28,000.
ఒకటి 28,000. ఇవి ఒకటి 28,000 దాకా అయితే చెప్తుంది. ఇవి ఎంత ఉండొచ్చు వయసు దీనిలోది?
8 నెలలు.
8 నెలలు. 8 నెలలు అంటే దీనిలో వయసు వచ్చేసి ఒకటి 28,000 దాకా చెప్తుంది ఇక్కడ వచ్చేసి మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడగదాం. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
జత 29.
జత 29,000. జత 29,000 దాకా అయితే చెప్తుంది ఇక్కడ. జత 29,000 దాకా అయితే చెప్తుంది పెబ్బేరు మార్కెట్.
13,000.
29,000 దాకా.
పెట్టుకొని నేను మంచిది.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తుందో. బ్రదర్, ఏం చెప్తున్నావు ఇవి?
54 చెప్పినా.
రెండు కలిసే ఎంత వయసు ఎంత ఉంటుంది దీనిలో?
ఇంకా ఇది 2 ఏళ్ళు ఉంటుంది, సంవత్సరం ఉంటుంది.
ఇది 2 ఏళ్ళదంట, ఇది సంవత్సరం. రెండు కలిసి 54,000 చెప్తుంది ఇక్కడ వచ్చేసి. రెండు పొట్టేలు కలిసి 54,000 దాకా అయితే చెప్తుంది ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో. 54,000. అన్న, ఏం చెప్తున్నావు రేట్ ఇది?
28. 28.
28,000. ఎన్ని నెలల పొట్టేలు ఇది?
ఇది 10 నెలలు ఉంటుంది.
10 నెలల పొట్టేలు. ఇది 28,000 చెప్తుంది ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో. రేట్లు ఏం నడుస్తున్నాయో ఒకసారి అడుగుదాం మార్కెట్లో.
చాలా వరకు అయితే వ్యాపారస్తులు రేట్లు చెప్పడానికి అయితే కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
22. 22.
22.5 అంటే ఒకటి 11,000,
11,200.
11,200 దాకా చెప్తుంది. ఇది ఎంత వయసు?
ఎన్ని కావాలి? ఒకటే 11.5.
11.5.
11.5.
ఎన్ని నెలల పొట్టేలు అనేవి?
సంవత్సరం.
సంవత్సరం పొట్టేలు. సంవత్సరం పొట్టేలు అంటే పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. సంవత్సరం పొట్టేలు అంటుంది ఇక్కడ వచ్చేసి.
పెద్దగే
నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తుంది అనేది.
వేసుకోండి. 4, 5, 6, 7, 8.
ఎక్కువ ఉన్నాయి. ఇవి గుంపులు అయితే కలిసిపోయినట్టు వాళ్ళు డివైడ్ చేసుకుంటున్నారు. రేట్ అడుగుదాం ఏం చెప్తుండ్రు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
10,000 దాకా చెప్తానా?
10,000 దాకానా? ఎంత, ఎన్ని నెలల వయసు?
8 నెలలు ఉంటాయి.
8 నెలలు. 8 నెలలు 10,000 చెప్తుండ్రు రేటు. ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
మొత్తం 40 ఉన్నాయి.
40 పొట్టేళ్ళు. 40 పొట్టేళ్ళు ఉన్నాయి. 40 పొట్టేళ్ళు 8 నెలలు ఉంటాయంటుండ్రు వయసు వచ్చేసి దీనికి. 8 నెలల వయసు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్ ఏం చెప్తుండ్రు. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి? అవునా పోయినా?
చెప్పు చెప్పండి.
పోయినా అన్న?
అడుగు.
మీవి కాదా? వీళ్ళైతే రేట్లు అయితే చెప్పట్లేదు. పోయినాయి అని ఒకరు అంటుండ్రు, ఒకరని చెప్పమంటుండ్రు. ఏదనేది క్లారిటీ అయితే చెప్పట్లేదు వీళ్ళు.
ఇప్పుడు తర్వాత మీ 30 వేసుకున్నాక వడ్డీ
పెబ్బేరు మార్కెట్. ఇంకా రేట్లు అయితే అడుగుదాం సరే.
ఎన్నుడా నా ఐదు ఈ రెండు మీ నాయన అడిగితే.
అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి మీవేనా?
మావే.
ఏం చెప్తున్నా?
జత 22 లక్షలు చెప్తున్నాను.
జత 22. మంచి వచ్చేసి జత 22 అంటే ఒకటి 11,000 దాకా చెప్తుండ్రు.
11 లక్షలు.
11,000 దాకా చెప్తుంది. దీనిలో వయసు ఎంత ఉండదు?
వయసా
ఎన్ని నెలలు ఉంటాయి?
10 నెలలు అయితే.
10 నెలలు. 10 నెలల వయసువి ఒకటి 11,000 దాకా చెప్తుండ్రు. జోడి 22,000 దాకా చెప్తుండ్రు పెబ్బేరు మార్కెట్లో. జోడి 22,000 దాకా.
మార్కెట్ అయితే పెబ్బేరు మార్కెట్. ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది. మార్కెట్ అయితే కొద్దిగా డల్గానే ఉంది. ఇక్కడ సాదడు పొట్టేలు ఉన్నాయి ఒకసారి. ఇప్పుడైతే మార్కెట్కి వచ్చినాయి. ఇవి ఎంత నడుస్తుంది అనేది ఒకసారి రేటు కనుక్కుందాం. కనుక్కొని అయితే తీసుకుందాం. ఆల్రెడీ వర్షాకాలం అయిపోతుంది కదా, ఇప్పుడు చలికాలం వస్తుంది. సాకునేటోళ్ళు కూడా పట్టుకుంటారు అన్నమాట సాకుకోవడానికి. పెద్దనా, ఏం చెప్తుండ్రు రేట్ ఇవి? జోడియా? జోడి 16,000 దాకా చెప్తున్నా. అంటే ఇవి ఒకటి 8,000 దాకా, 8,000 దాకా చెప్తుండ్రు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు రేటు. పిల్లలు
ఎనిమిది అంటున్నారు. మూడు పిల్లలు ఉన్నాయి.
12 ఇస్తారు పో.
ఏం చెప్తాను పెద్ద మనిషి? రేట్ ఏం చెప్తుండ్రు ఇవి?
నీకు అన్ని చెప్పినా పోనా? పొద్దున ఫోటోలు తీసుకొని పోయిన వాళ్ళకి అన్ని కూడా పో.
వీళ్ళు అయితే రేట్లు అయితే చెప్పట్లేదు. వీళ్ళు పొద్దున్న నుంచి తీసుకొని పోయినా మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్. రేట్ అయితే ఏం చెప్పట్లేదు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి. వీళ్ళైతే తీసుకుంటున్నట్టున్నారు.
నాలుగు అడుగులు రెండేం చేస్తాను అడగాలి.